ఉన్నటువంటి వాళ్ళతోటి నేను చాలా సన్నిహితంగా ఉండేవాడిని. అందరూ కూడా నన్ను చాలా ఆప్యాయంగా చూసేవాళ్ళు. ఎన్టీఆర్ దగ్గర నుండి నేను మొదలైన, ఎన్టీఆర్ నేను ఇద్దరం ఒకసారి ఎమ్మెల్యేలం అయినాం. ఆయన ముఖ్యమంత్రి అని నేను ఎమ్మెల్యేగా ఉన్నా. అక్కడి నుంచి మొదలుకొని చూసినప్పుడు ఎన్టీఆర్, chandrababu, ఆ తర్వాత చెన్నారెడ్డి, చెన్నారెడ్డి తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, తర్వాత మళ్ళా chandrababu, రాజశేఖర్ రెడ్డి, వీరందరితోటి ఉన్న ఎవరితోటి కూడా ఎప్పుడు కూడా అసలు నేను మరి ఇప్పుడు ఏమంటున్నారంటే అపార్ట్మెంట్ లేకుండా వస్తే ఎట్లా అవకాశం ఇస్తాం, ఎట్లా అనుమతిస్తాం అని మాట్లాడుతున్నారట. నాకున్నటువంటి అనుభవం కానీ నాకున్నటువంటి అలవాటు కానీ ఏ ముఖ్యమంత్రి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కానీ నేను అపార్ట్మెంట్ తీసుకొని పోలేదు. వాళ్ళు ఉన్నారా లేరా తెలుసుకునేవాడిని. తెలుసుకొని వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే అక్కడికి వెళ్ళిపోయి కలిసేవాడిని. నిన్న సెక్యూరిటీ సిబ్బంది అంటే అక్కడ బందోబస్తు సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా నేను పోగానే నమస్తే సార్, నమస్తే సార్, బాగున్నారా బాగున్నారా అనుకుంటా లోపలికి పోవటానికి అనుమతి ఇవ్వలేదు. ఎట్లా ఎన్టీఆర్ దగ్గర కానీ రాజశేఖర రెడ్డి దగ్గర కానీ నేను అటువంటి సిబ్బంది, అటువంటి సెక్యూరిటీ వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి నాకు లోపలికి ఎలవ్ చేసేవాళ్ళు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికి ఒక సంవత్సర కాలం నుండి ఆయన్ని కలవటానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకు ఆయనతోటి నాకేం పని అనే విషయానికి వస్తే నాకేం పని లేదు, ప్రజల పనులు, ప్రజల సమస్యలు ఆయనకి పోయి రిప్రజెంట్ చేద్దాం అనేటువంటి పద్ధతుల్లో నేను ఇప్పటికి ఇల్లు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని పార్టీలు అఖిల పక్షంగా పోయి రిప్రజెంట్ చేయడానికి టైం తీసుకుంటే, టైం అడిగితే టైము చెప్తాం చెప్తాం అంటారు, చెప్పటం లేదు. చెప్తా లేదు కదా మని అని చెప్పి నాకున్నటువంటి అనుభవం కానీ అలవాటు కానీ ఏంటంటే, ఎట్లాగే ఇంటి దగ్గరికి పొద్దున్నే ఇంటి దగ్గరికి పోతే కలుస్తారు కదా, ఇంటి దగ్గరికి పోయి కలవచ్చు కదా అని పత్తులు మేము ఇక్కడి నుంచి బొచ్చెడు ఖర్చు పెట్టుకొని ఆడి దాకా పోయి టైం లేదు, ఈడ వీలు పడదు, ఇవాళ కుదరదు అని చెప్పి అంటుంటే మళ్ళా తిరిగి రావటం జరుగుతుంది. ఇప్పటికీ నిన్నటి ఇన్సిడెంట్ తోటి 5 సార్లు, 5 సార్లు అంతే. నిన్న ఇక మాతోటి అఖిల పక్షం వాళ్ళు లేరు. నేను ఎట్లాగా హైదరాబాద్ పోయాను కాబట్టి హైదరాబాద్లో ముఖ్యమంత్రిని కలిసిపోదాం అని చెప్పి ఆ కాగితాలు అన్ని పట్టుకొని పోతే ఆ గేటు కాడికి పోయిన తర్వాత ఇంతకుముందు రాజశేఖర రెడ్డి కానీ ఎన్టీఆర్ కానీ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు బంగ్లాలోకి పోయినాక ఇప్పుడు ఎవరిని కలవాలి, ఎవరిని ఎవరికి టైం ఇవ్వాలనే పద్ధతిలో ఉండేది. ఈయన ఆయన ఇల్లు ఎక్కడనో ఆ గుట్ట మీద ఉంది, ఇక్కడ గేటు కాడిని ఇక్కడనే ఆఫ్ చేశారు మమ్మల్ని అని మేము చెప్తుంటే లిస్ట్ చూసి ఈ లిస్టులో మీ పేరు లేదండి అన్నారు. అయ్యా మేము మరి వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేస్తున్నాం, రమ్మన్నారు, వచ్చాము, మరి ఇక్కడికి వచ్చినాం కదా, మరి మమ్మల్ని పంపించాలనంటే మాకు అనుమతి లేకుండా పంపించమండి అంటారు. అంటుంటేనే ఫోన్ వచ్చింది, మా దగ్గర ఉన్న వ్యక్తికి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఆయన మాట్లాడుతాడు, ఎంతమంది ఉన్నారని ఎవరెవరు ఉన్నారని అడిగితే చెప్పిండు, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, గుమ్మడి నర్సయ్య గారు కూడా వచ్చిండు, గుమ్మడి నర్సయ్య గారు ఉన్నాడని చెప్పిండు. అట్నే ఈడ మేము ఉన్న కాడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆడ మేము వచ్చింది పోయింది ఆడ కనపడుతూనే ఉంటుంది కదా. ఈడ ఫోన్లో కూడా గుమ్మడి నర్సయ్య గారు వచ్చిండు, గుమ్మడి నర్సయ్య గారు ఉండు అనేది విన్నాడు కదా. మరి ఎలో చేయకుండా అనుమతించకుండా ఇక్కడ వీలు పడదండి, ఇవాళ వీలు పడదు వెళ్ళిపోవాలండి అని చెప్పి వాళ్ళు అక్కడ కనీసం నిలబడినిత్తలేరు. ఇది పరిస్థితి. మేము ఎందుకు పోయినాం ఏంటిది అనే దానికి వచ్చే సమస్యలు ప్రజల సమస్యలు, ప్రజలకు సంబంధించింది. నేనేదో నా పైరై కోసం పోలేదు, నా సొంతం కోసం పోలేదు. నేను నా సొంతం కోసం పోతే కలవకపోతే కలవకపోయిండే, కలిసినాడు చేసుకుందాంలే అనుకుంటా. ప్రజల సమస్యలు ఇప్పటికీ సంవత్సర కాలం నుండి 5 సార్లు పోయి 5 సార్లు తిరిగి వచ్చా. ఇక్కడ ముగ్గురు మంత్రుల్ని కలుతున్నా, ఇక్కడ ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రుల్ని కలుతున్నా, కానీ వాళ్ళతోటి సమాధానం రావట్లేదు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చెప్తారు అర్థం కావట్లేదు. అయినా ముఖ్యమంత్రిని కలవాలనేటువంటి దాంతో మేము అంతలేకపోతే ఎప్పుడు పోయినా కానీ అవకాశం లేకపోతే ఎవరి కోసం? ఆ గవర్నమెంట్ ఏంది, ఆ ముఖ్యమంత్రి ఏంది, ఇప్పటికైనా గుర్తు చేసుకోవాలి. ఎన్టీఆర్ ఏంటో తెలుసు ఆయనకి, రాజశేఖర రెడ్డి ఏంటో తెలుసు, వాళ్ళ పద్ధతులు ఎట్లున్నాయో తెలుసు. ఆ పద్ధతి లేకుండా వ్యవహరిస్తే kcr లాగానే ఉన్నట్టు లెక్క. kcr ని 10 సంవత్సరాల కాలం ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఆయన మాకెప్పుడు అవకాశం ఇవ్వలే. ఆయన చేసిన పోరాటానికి మేము మా పాత్ర ఉంది, ఆయన ముఖ్యమంత్రి కావటానికి మా పాత్ర ఉంది. ఆయన కూడా మమ్మల్ని అంటరాని వాళ్ళలాగా చూసినటువంటి పరిస్థితి.
రేవంత్ రెడ్డి ఏదైతే అధికారంలోకి వచ్చినప్పటి నుంచే మిమ్మల్ని కలవట్లేదు, అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేసి అంటున్నారు. ఎన్నికలకు ముందు మీరు ఎన్నిసార్లు రేవంత్ రెడ్డిని కలిశారు?
ఆయన పాదయాత్రలో ఇల్లెందు వచ్చిండు. అట్నే హైదరాబాద్లో ధర్నా చౌక్లో ధర్నాలు చేసే దాంట్లో కలిసిండు. తెలంగాణ కాదు, ఆయనకి నేను తెలుసు, నాకు ఆయన తెలుసు. పాదయాత్రలో వచ్చినప్పుడు ప్రజా సమస్యలు చాలా ఇచ్చాం, తీసుకున్నాడు.
మరి ఇలా ముఖ్యమంత్రి అయినాక కలవటానికి ఏమి ఇబ్బందో ఏంటో అర్థం కావట్లే. ఆయనకు ఇబ్బందా లేకపోతే ఆయన దగ్గర ఉన్నటువంటి సిబ్బందికి ఇబ్బందా అర్థం కావట్లే. నేను ఎందుకు వచ్చింది అనేటువంటి దాన్ని తెలుసుకోవాలి కదా. మాకు సంబంధించినటువంటి విషయానికి వస్తే రాజశేఖర రెడ్డి గారి ప్లాన్ ప్రకారంగా సీతారామ ప్రాజెక్టు నీళ్లు, గోదావరి నీళ్లు మా ఇల్లెందుకు ముందుగా.